నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మా ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి వెళ్ళిపోతున్న శని దోషాలు, కాలం మీకు పెట్టిన పరీక్ష ఇదే. ఈ మార్పు తప్పదు, తస్మాత్ జాగ్రత్త. మేషరాశి వారికి ప్రస్తుతం ఉన్న సమయంలో మూడు గ్రహాల యొక్క అద్భుత ఫలితాలు అనేవి ఈ రాశి వారికి కలగనున్నాయి. ఆ గ్రహాలు ఏమిటి, ఈ రాశి వారికి ఎదుర్కోబోయేటటువంటి పరిణామాలు ఏమిటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ప్రస్తుతం ఈ సమయంలో మూడు గ్రహాల యొక్క అద్భుత ఫలితాలు అనేవి ఈ రాశి వారికి విశేషంగా కలుగనున్నాయి. ఆ గ్రహాలు ఏమిటి అంటే చంద్రుడు ఆరవ స్థానంలో ఉన్నాడు. అలాగే పదవ ఇంట్లో ఉన్నటువంటి రవి, చంద్రుడు. ప్రస్తుతం ఈ మూడు గ్రహాల యొక్క మంచి ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వీరికి ఈ సమయంలో ఎన్నో అవకాశాలు అనేవి కలగనున్నాయి. అలాగే వీరి ఉద్యోగంలో చాలా సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. మీకు ఈ సమయంలో విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అవన్నీ కూడా మీకు అంత సులువుగా రావట్లేదు. ఈ మేషరాశి వారికి తమ వైవాహిక జీవితంలో కొన్ని కలతలు కనబడుతూ ఉన్నాయి. మీకు కొన్ని అపోహలు రానున్నాయి. కొందరికి ఆలస్య వివాహం సూచితమవుతుంది. అలాగే వీరి యొక్క వృత్తి వ్యాపారాలలో శారీరక శ్రమ అలాగే కాంపిటీషన్ అనేది పెరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో విజయ అవకాశాలు కూడా మీకు అంత ఈజీగా కనబడటం లేదు. మీరు ఈ సమయంలో మానసిక ఒత్తిడికి గురి అయ్యే సూచనలు కనబడుతూ ఉన్నాయి. అలాగే మీ మెదడులో విపరీతమైనటువంటి ఆలోచనలతో నిండిపోతూ ఉంది. ఈ సమయంలో మీరు ఆర్థికపరమైన ప్రణాళికలు వేసుకోవడానికి అలాగే మీరు చేసే పనులకు వేసేటటువంటి ప్రణాళికలు చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఏ పని అయినా సరే కొంత ఇబ్బంది అనేది మీకు ఎదురయ్యే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కుటుంబ పరంగా కొన్ని సమస్యలు తలెత్తుతాయి. ఇంట్లో గొడవలు జరిగే అవకాశాలు, అదేవిధంగా విద్యార్థులకు కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీకు నిరంతరం శ్రమ పెంచుకోవాల్సిన పరిస్థితి ఉండనుంది. ఇక అనేక రంగాలలో అనేక విధాలుగా మీకు ఈ సమయం అనేది కష్టపడితే తప్ప విజయ అవకాశాలు అనేవి రావటం లేదు. ఇది జాగ్రత్త పడాల్సిన సమయం. అదేవిధంగా వీరికి ఆరోగ్యపరంగా కూడా మీకు అనుకూలత తక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు అధిగమించడానికి దుర్గా అమ్మవారిని ఆరాధిస్తే మీకు కాస్త ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా మీరు రాహువు కేతువు పూజ చేస్తే కనుక అనుకూలత అనేది పొందుతారు. ఇక సంతానపరంగా పరిశీలిస్తే గనుక ఈ రాశివారి యొక్క సంతానరీత్యా చూస్తే వీరికి చక్కగా ఉంటుంది. మీరు ఈ సమయంలో తృప్తిగా ఉంటారు.
మీ సంతానానికి సహాయ సహకారాలు అందిస్తారు. సంతానానికి తగు సలహాలు సూచనలు అందిస్తారు. మీరు మీ సంతానానికి చేదోడు వాదోడుగా ఉంటారు. ఇక్కడ కుటుంబంలో ఐకమత్యంగా ఉంటారు. అన్నతమ్ములతో, అక్క చెల్లెలతో కుటుంబ వాతావరణంలో మీకు కొంత ఒత్తిడిలు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే వీరి ఆరోగ్యం విషయంలో ఏ అనారోగ్యాన్ని ఎదుర్కొన్నప్పటికీ దానివల్ల మీరు మరింత చికాకు పడుతూ ఉన్నారు. అయితే క్రమంగా మీ యొక్క ఆ చికాకు అనేటటువంటిది తగ్గే అవకాశం ఉంటుంది. గ్రహాలు సంచారరీత్యా మీకు ఉండేటటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. కాకపోతే ప్రస్తుతం గ్రహాల గమనం వలన కొన్ని టెన్షన్స్, ఒత్తిడికి, ఆందోళనకు గురి అవుతారు. ఈ సమయంలో మీకు ఆలోచన విధానం మార్చుకుని ధైర్యంగా ముందుకు సాగాలి. అదేవిధంగా వీరి యొక్క స్థిర చరాస్తుల విషయంలో చక్కటి అభివృద్ధి అనేది కలుగుతుంది. మీరు దైవ కార్యాలయాల మీద ధనం ఎక్కువగా ఖర్చు చేస్తారు. వ్యాపారులకు లాభాల విషయంలో మీరు కొంతకాలం వేచి చూడాల్సిన సమయం ఉంటుంది. ఇప్పుడే మీరు ఎటువంటి లాభాలని ఆశించకూడదు. ఇక రాబోయే రోజులలో శనిగారి యొక్క స్థితి అనేది మీకు లాభాల స్థితిలోకి మారబోతూ ఉంది. శని భగవానుడు మీకు లాభ అవకాశాలని కలిగిస్తూ ఉంటాడు. కొన్ని రోజుల పాటు మీరు చాలా విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. కొంత వేచి చూడాలి. ఆ తర్వాత మీరు వద్దన్నా కూడా లాభాలు వస్తాయి. శని భగవానుడు ఎప్పుడైతే కుంభరాశిలోకి ప్రవేశం చేస్తాడో మీకు అప్పటి నుండి కూడా లక్ అనేది కలిసి వస్తుంది. కానీ మీరు అప్పటి వరకు వేచి ఉండాలి. చాలా విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే శని దృష్టి మూడవ స్థానంలో ఉంటుందో అప్పుడే మీకు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా బలాన్ని పెంచుకోవాల్సి ఉంటుంది. చేతి వృత్తుల వారు, కార్మికులు, కర్షకులు మీరు మీ బుద్ధి బలం మీదే ఆధారపడి ఉండండి. ఇది మీ ఆలోచనల వల్లనే సక్సెస్ అవుతుంది. రాజకీయ నాయకులకి ఆచితూచి వ్యవహరించండి, అంత బాగోలేదు. అలాగే ఉద్యోగస్తుల విషయంలో మీరు సాటిస్ఫాక్షన్ పొందుతారు. సంతృప్తి, ఉన్నతి లభిస్తుంది. ఎన్నో విధాల మీరు మానసిక ప్రశాంతత పొందుతారు. అలాగే దైవభక్తి పెరుగుతుంది. దైవానికి సంబంధించి పూజలను నిర్వహిస్తారు. ధనాన్ని ఖర్చు చేస్తారు. అలాగే దూర ప్రయాణ విషయంలో జాగ్రత్త వహించండి. స్త్రీల విషయంలో అద్భుతమైన మేలు కలుగుతుంది. ఇక ఈ మేషరాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో ఫలితాలను చూశారు కదా. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.